హలో అండి, ఈరోజు మా అత్తమ్మ పల్లెటూరి స్టైల్లో చింతకాయ తొక్కు పచ్చడిని అయితే దంచుతుందనమాట. ఈ చింత తొక్కు పంపించి చాలా రోజులైంది, అలానే డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసి ఉన్నాను. అది బాగా మాగిపోయింది. ఇంక ఈ రోజు అయితే పచ్చడి దంచుకుందాం అనుకుంటున్నాము. అందుకోసం అయితే కిందికి దించి అత్తమ్మకు చెప్పాను అనమాట, మీ స్టైల్లో చేయండి అత్తమ్మ, చాలా బాగుంటుంది అనేసి.
ఇంకా మేము
మేము అంతలా నోరు తెరిచి అడిగితే అత్తమ్మ కాదంటుందా చెప్పండి, సరే చేస్తానులే అమ్మ అనేసి అయితే ఇక్కడ ప్రాసెస్ మొదలు పెట్టేసింది అనమాట. నిజంగా అండి, చింతతొక్కు పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది.
ఈ పచ్చడిని
రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం జస్ట్ టమాటాలు పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
ఏది ఏమైనా కానీ
పల్లెటూరు రుచి పల్లెటూరు రుచి. ఇలాంటి వంటలన్నీ పల్లెటూర్లలో చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. టౌన్లో సిటీల్లో ఉండే వాళ్ళకి అసలు కొంతమందికి అయితే ఇలాంటి వంటలు చేస్తారన్న సంగతి కూడా తెలీదు. నాకు కూడా పెళ్లి కాకముందు వరకు ఇలాంటి వంటలు చేసుకొని తింటాము అని కూడా తెలీదు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే వాళ్ళు చేసి పెడుతుంటే తిని బాగా అలవాటైందనమాట. ఇంకా మా కోసం చింత ఇగురును కూడా ఫ్రిడ్జ్లో పెట్టి మరీ తీసుకొని వచ్చారు. అయితే ఆ ట్రైన్లో తీసుకురావడం వల్ల అది బాగా ఉడికిపోయి కొంచెం స్మెల్ వచ్చినట్టు అయిపోయిందనమాట. ఇంకెందుకులే అనేసి పడేసాము. చాలా బాధ అనిపించింది. ఆ చింత ఇగురులో చిన్న చేపలు వేసుకొని వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సరే పిల్లల కోసం చేసి పెడదాము అనేసి మా అత్తమ్మ అయితే తీసుకొచ్చిందనమాట. కానీ అది తినే ప్రాప్తి మాకు లేకుండా పోయింది.
ఇప్పుడు
దాకా చెప్పి చెప్పి మాకు నోట్లో నీళ్లు ఊరిస్తున్నావు, ఇంకా చాలే చెప్పింది ప్రాసెస్ గురించి చెప్పక్క అని అంటారా? ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నాను. ముందుగా బాండిలు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని టమాటాలని వేరువేరుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా రోట్లో మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని అందులో వేసుకొని కచ్చా పచ్చా దంచుకోవాలి. ఆ తర్వాత చింతకాయ తొక్కును కూడా అందులో వేసి పచ్చిమిర్చి చింతతొక్కు బాగా కలిసేలాగా దంచుకోవాలి. తర్వాత ముందుగా మనం టమాటాలు వేయించుకున్నాం కదా, వాటిని కూడా అందులో వేసుకొని అయితే దంచేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం బాణలి పెట్టుకొని దాంట్లో పోపు వేసుకొని అయితే ఈ పచ్చడిని అందులో తిరగబోసేసుకోవాలన్నమాట. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది.
ఇందులో నేను వంటకి రుచి వచ్చే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ని అయితే మిస్ చేశాను అనమాట. అది నేను కావాలనే వేయలేదు. అది ఎందుకు వేయలేదో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. దీని కాంబినేషన్గా మేము వట్టి తునకలు అలాగే ఎండు చేపలను అయితే ఫ్రై చేసుకున్నాము. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఈ రెండు కాంబినేషన్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.